నమస్కారం అండి రాము గారు. నా పేరు ప్రభాకరరావు కన్నికండి. నేను చిన్నప్పుడు గుడివాడలో చదువుకున్నాను. నా గుడివాడ అనగానే ఎన్టీ రామారావు గారు, ఒక అక్కినేని నాగేశ్వరరావు గారు, పిన్నమనేని కోటేశ్వరరావు గారు, ఒక సుప్రసిద్ధ గాయకుడైన ఘంటసాల గారు, అలాంటి మహానుభావులు నివసించినటువంటి గుడివాడలో <laughs> కైకాల సత్యనారాయణ గారు, అలాంటి
కైకాల సత్యనారాయణ గారు,
రామోజీరావు గారు.
రామోజీరావు గారు ప్రస్తుతం మా నియోజకవర్గం కాదు కానీ will accept. Thank you. పక్కన పక్క ఊరికి వెళ్ళి అంటే పక్కనే ఉండదు కానీ నడిచి వెళ్ళొచ్చు, కానీ మాకు పక్క వేరే నియోజకవర్గంలో వేస్తారు.
నియోజకవర్గం కాకపోయినా
ఓకే ఓకే
అలాగే విద్యకి కళలకి కాణాచైనటువంటి గుడివాడ నేడు నడవాలంటే కూడా రోడ్లు లేక మినిస్టర్ గారింటి ముందులే దాదాపు అడుగులోతు నీళ్లు నిలిచి ఉన్నాయి. మొన్న చూశాను, ఆయన రోడ్లు అవసరం లేదు, చాలా బాగుంది, అభివృద్ధి చెందింది అంటున్నారు.
మాకు మినిస్టర్ కాదండి, పీకేసిన మినిస్టర్.
సరే, పోతే పోవచ్చు. అలాగే మరి గుడి
ఎంత పని కాదండి, ఎంత పనికిరాని ప్రభుత్వంలో కూడా పనికిరాడని తీశారంటే లెక్కేసుకోండి మీరు.
సరే, ఆయన గారిని వదిలేద్దాం సార్. మరి గుడివాడ బస్ స్టాండ్లో కూడా నీళ్లు నిలిచిపోయి ఉన్నాయి. నేను ఎటు తిరిగి ఎటు వెళ్ళాలో అర్థం కాలేదు. నేను చాలా ఇబ్బంది పడ్డాను. మరి అలాంటి పరిస్థితి నుంచి మీరు మేలైన పరిపాలన అందిస్తూ ఆ పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి మీరు కృషి చేయాలని, మళ్ళీ అక్కడ విద్యని కళల్ని మీరు మళ్ళీ రాణించేట్టు మన రాష్ట్రంలోనే నెంబర్ 1గా చేసి మీరు నిరూపించుకోవాలని కోరుకుంటున్నాను సార్. మరి దానికి మీ ప్రణాళికలు, మీదైనటువంటి సమాధానం చాలా మరి అందరికీ నచ్చేట్లుగా మెచ్చేట్లుగా ఉండాలని ఆశిస్తున్నాను సార్.
తప్పకుండా అండి, చూపిస్తాం. బేసిక్ ఇందా నుంచి చెప్తున్నా, మనకి చాలా రకాలుగా చాలా మన గుడివాడేమి పేద సిటీ కాదండి, డబ్బులు వస్తూనే ఉన్నాయి. డబ్బులు సరిగ్గా ఉపయోగించకపోవడమే ప్రధానమైన ప్రాబ్లం. ఏది ఎక్కడ వాడాలి అనే దాని మీద చాలా ఇంపార్టెంట్ విజన్ ఉండాలి. ఆ విజన్ని నడిపించాలి అనేది ఒకటి ఉండాలి. విజన్ అంటే దాని స్పెల్లింగ్ కూడా తెలియని వ్యక్తి మా దగ్గర ఉన్నాడు, అన్ఫార్చునేట్లీ అది ప్రాబ్లం. Thank you అండి.
సార్, దయచేసి అందరూ కూర్చోవాలని కోరుకుంటున్నామండి.